విమాన ప్రమాదంలో విమానంలో వారు చనిపోయారు. ఒక మెడికల్ కాలేజీ మీద క్రాష్ ల్యాండ్ అయింది కాబట్టి మెడికల్ కాలేజీ వాళ్ళు ఓ ఇరవై మూడు మంది చనిపోయారు. ఇంతవరకు మాత్రమే అనుకుంటున్నారు. ఇంకా టిల్ now third day కూడా ఆ శిథిలాల కింద ఇంకా కొన ఊపిరితో ఉన్న స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు. కొంతమందికి కాళ్ళు ఒక చోట దొరికింది, కొంతమందికి చేతులు ఒక చోట దొరికాయి. ఇలాంటి పరిస్థితి ఉంది. ఇది ఈ కాలేజీ బిల్డింగ్లోని పరిస్థితి. క్రాష్ ల్యాండ్ అయిన తర్వాత పక్షులు కూడా తప్పించుకోలేని పరిస్థితి. ఈ ఎలక్ట్రిక్ పోల్స్ మీద, హాస్పిటల్ బిల్డింగ్ మీద, హాస్టల్ బిల్డింగ్ మీద ఉన్న పక్షులు, చిన్న చిన్న కాకులు, పిట్టలు ఇవి కూడా మంటల్లో కాలిపోయాయి. తర్వాత ఈ బిల్డింగ్ చుట్టూ పార్కింగ్లో ఉన్న బైకులు, కార్లు ఇవి కూడా దగ్ధమైపోయాయి. ఈ క్యాంటీను ఎదురుగా ఉన్న హోటల్స్, టీ షాప్స్, ఈ టీ షాపుల దగ్గర ఉన్న వాళ్ళు కూడా విపరీతంగా దెబ్బలు తగిలాయి. వీళ్ళలో ఓ కుర్రాడు వాళ్ళ అమ్మకి టిఫిన్ తీసుకురావడం కోసం ఆ హోటల్కి వచ్చాడు. పన్నెండేళ్ళ అబ్బాయి, అబ్బాయి కూడా పోయాడు. సో ఇది పరిస్థితి. ఇప్పుడు కూడా శిథిలాలని బయటికి తీస్తుంటే వాటి కింద కాళ్ళు చేతులు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. చూద్దాం, స్టే ట్యూన్.